యెహోషువ కాలేబులు వచ్చి కూడా ఏమంటున్నారంటే, ఏ దేశాన్ని అయితే మనం స్వాతంత్రించుకోవడానికి పోతున్నామో ఆ దేశంలో ఉన్న వాళ్ళు మన కంటికి మన దేవుని కృప వల్ల ఎలా కనపడుతున్నారంటే మిడతల వలె కనపడుతున్నారు. ఎందుకు అనంటే కాలేబు యెహోషువలు కూడా ఎప్పుడు మంచి మనసుతో దేవుని అనుసరించేవారు కనుక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ మనసుతో?
మంచి మనసుతో, మంచి మనసుతో.
ఏ మనసుతో అండి? మంచి మనసు, చెడ్డ మనసు కూడా ఉంటదా? ఉంటదా చెప్పండి ఒకసారి. మంచి మనసు చెడ్డ మనసు కూడా ఉంటది కదా. ఆ చెప్తా ఉంటారు చాలా మంది గురించి, ఏమండి వాడి మనసు మంచిదైతే మంచిది, మంచిది కాకపోతే చెడ్డది. దేవుణ్ణి ఆరాధించాలన్నా దేవుని వెంబడించాలన్నా ఏ మనసు కావాలంటే మంచి మనసు కావాలి. అందరికి ఉంది ఈ రోజున మనసు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి. కానీ అందరిది మంచి మనసు అని అంటే చెప్పలేము. కానీ కాలేబుది ఏ మనసు? మంచి మనసు, మంచి మనసు. చదువు మళ్ళీ ఒకసారి అది సంఖ్యాకాండం.
నా సేవకుడైన కాలేబు
నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి, ఆ గది కావాలి.
మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో
ఏ మనసుతో?
పూర్ణ మనసుతో పూర్ణ మనసుతో పూర్ణ మనసుతో పూర్ణ మనసుతో.
ఏ మనసుతో? ఏ మనసుతో? ఏ మనసుతో? ఆ ఉన్నది మనసు కాస్త ఇంత అనుకుందాం, ఇందులో ఇంతవరకే దేవుణ్ణి వెంబడిస్తే ప్రయోజనం లేదు. పూర్ణం అంటే నిండా. ఒక గ్లాసు.